Satya Nadella C E O of Microsoft, Satya Nadella C E O of Microsoft గారు కేటీఆర్ గారి గురించి చెప్పిన మాటలు రెండే రెండు మీ ముందుకు చెప్తున్నా. I am overwhelmed with joy to join in T Hub in Hyderabad. When I was roaming here, T Hub means tea corner to Tank Bund. But nowadays T Hub is well known as over the world just because of the K T R I T minister's initiative towards Telangana development అని ఇంత గొప్పనైన మాటలు చెప్పారు. వాళ్ళేదో పైసలు ఇస్తే చెప్పిన వాళ్ళు కాదు, ఇవాళ నీ నువ్వు పైసలు ఇస్తే మీడియా భజన చేస్తుంది. కానీ కేటీఆర్ గారి గురించి అంత గొప్పగా చెప్పిల్లు అంటే గుండెల నుంచి వచ్చిన మాటలు అవి, పైసలు ఇస్తే వచ్చే మాటలు కావు. Jeff Bezos C E O of Amazon, ఒక Amazon C E O, world best company Amazon C E O చెప్పిన మాటలు మేము ముందు పెడతా. K T R is not only a minister but also a brand ambassador for Telangana. Round the clocks he thinks about Telangana development. He never give up. Just because of his four years continuous efforts now we can see Amazon in Telangana. నాలుగు సంవత్సరాలు నిరంతరాయంగా రౌండ్ the clock ఇరవై నాలుగు గంటలు నాలుగు సంవత్సరాలు ఇవాళ అమెజాన్ ఇంత పెద్ద కంపెనీ మన తెలంగాణలో హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేయడానికి కారణం ఏంది అని అంటే కేసీఆర్ కేటీఆర్ గారి కృషి వలన అని చెప్పేసి ఆయన పొగిడిన మాటలు. ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది, Ratan Tata, the Tata group of chairman, ఆయన ఈయన చెప్పిన మాటలు, T Hub is the state's new industrial policy, one of the best I have ever heard anywhere. ప్రపంచంలోనే ఎక్కడ కూడా నేను చూడలే అని చెప్పేసి ఇంత గొప్పగా చెప్పిన మాటలు. C P Gurnani C E O Tech Mahindra, ఈయన చెప్పిన మాటలు ఏంది? K T R is a true gentleman, he knows where the succeed and where to compromise. K T R గారి ఇంత మంచి మాటలు, ఒక ప్రపంచ దిగ్గజాలు కేటీఆర్ గారి గురించి ఇంత మంచి మాటలు మాట్లాడుతా అంటే ఇవాళ ఇక్కడ ఏం తెలివి లేనోళ్ళు, ఏ కనీసం అవగాహన లేనోళ్ళు, పాలన అంటే తెలియనోళ్ళు, అసలు సమాజం అంటే తెలియనోళ్ళు ఇవాళ మాట్లాడుతున్న మాటలు చూస్తే నాకు దేంతో నవ్వాలో అర్థం కాని పరిస్థితి. ఇంకా శశి తరూర్ గారు ఇప్పుడు నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శశి తరూర్ గారు, మాజీ మంత్రి శశి తరూర్ గారు చెప్పిన మాట మీకు చెప్తున్నా, కేటీఆర్ గారి గురించి చెప్పింది. I am impressed by K T R, his terms hugely impressive presentation on I T policy. It's an example for the rest of the country. We can all gain from a forward looking I T policy as well as foreign policy. We need to look beyond political divi divides. ఇది నువ్వు పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శశి తరూర్ గారు, మాజీ మంత్రి కేంద్ర మంత్రి శశి తరూర్ గారు చెప్పిన మాట. ఇవన్నీ అబద్ధాలు అయితాయా? రేవంత్ రెడ్డి గారు పొద్దుగాల లేస్తే కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని బదనాం చేస్తాడు బందేసి వాళ్ళ మీద పెట్టే దృష్టిని ఆ పరిపాలన మీద, కేసీఆర్ గారి మీద కేటీఆర్ గారి మీద పెడుతున్న కాన్సన్ట్రేషను కొద్దో గొప్ప పరిపాలన మీద పెట్టు, కొన్ని బతుకులు బాగుపడతాయి. ఆటో వాళ్ళు బాగుపడతారు, రైతులు బాగుపడతారు, యువకులు బాధపడతారు, నిరుద్యోగులు బాగా బాగుపడతారు. వాళ్ళ బాధ, వాళ్ళ ఆక్రోశన, వాళ్ళ ఆక్రందన చాలా వర్ణనాతీతంగా ఉన్నది. దయచేసి చెప్తున్న, పొద్దుగాల లేస్తే కేటీఆర్ గారిని కానీ కేసీఆర్ గారిని కానీ తిట్టకుండా వాళ్ళు చేసిన తప్పులు ఏమైనా ఉంటే నువ్వు అవి చేయకుండా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళు. తెలంగాణ రాష్ట్రాన్ని వాళ్ళు చేసిన దానికంటే గొప్పగా తయారు చేయడానికి ప్రయత్నం చెయ్యి. కానీ ఎటువంటి పరిస్థితిలో కానీ ఇప్పుడు వాళ్ళు చెయ్యలేదనే మైండ్ జనాలకు రావడం వల్లనే కదా వాళ్ళని దించేసి నిన్నెక్కిచ్చింది. మళ్ళీ నువ్వు వాళ్ళు చెయ్యలే వాళ్ళు చేయలే జనాలు యాక్సెప్ట్ చేసే నీకు ఇస్తే నువ్వేందే మళ్ళీ కొత్తగా చెప్పేది? అది చెయ్యకుండా పరిపాలన మీద దృష్టి పెట్టు, మాలాంటి యువతకు ఆదర్శంగా ఉండు, తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ఆదర్శ రాష్ట్రంగా తయారు చేయి, తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లే ప్రయత్నం చేయి. ఆ దిశగా నువ్వు పనిచేయాలి తప్ప వేరే విధంగా పనిచేయొద్దని చెప్పేసి మేము తెలంగాణ రాష్ట్ర సగటు ఒక విద్యార్థిగా, విద్యార్థి నాయకుడిగా నేను ఉస్మానియా యూనివర్సిటీ నుంచి నీకు అప్పీల్ చేస్తున్నాను.